హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna ఈ ఇద్దరి కాంబోలో కూలీ అనే సినిమా ప్రకటించినప్పటి నుంచి అటు కోలీవుడ్ ఇటు టాలీవుడ్ లో అంచనాలు భారీగా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఎప్పుడెప్పుడు ఈ సినిమా థియేటర్స్ లోకి వస్తుందా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆగస్టు ఫోర్టీన్ న కూలీ రానుందని ప్రకటించినప్పటి నుంచి ఆడియన్స్ లో మరింత ఆసక్తి ఏర్పడింది. అయితే ఈ సినిమా నాగ్ నటిస్తున్నారని తెలిసినప్పటి నుంచి కీలక పాత్ర పోషిస్తున్నారా, విలన్ క్యారెక్టర్ చేస్తున్నారా, అసలు నాగ్ ఎంతసేపు కనిపిస్తారు అనేది హాట్ టాపిక్ అయింది. ఇంతకీ నాగ్ కనిపించేది ఎంతసేపు? Coolie movie director Lokesh Kanagaraj. ఈ డైరెక్టర్ అనతి కాలంలోనే పాన్ ఇండియా రేంజ్ లో క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇటీవల ఈ మూవీ నుంచి గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఇందులో నాగ్ బ్యాక్ షాట్ బాగా వైరల్ అయింది. నాగ్ ను స్టైలిష్ గా ఎలా చూపించబోతున్నాడో షాంపుల్ చూపించారు. ఈ చిన్న షాట్ తోనే అక్కినేని అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఇక టీజర్ అండ్ ట్రైలర్ రిలీజ్ అయితే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అసలు నాగ్ క్యారెక్టర్ ఏంటి, కీలక పాత్ర, విలనా అంటే విలన్ క్యారెక్టర్ అని సమాచారం. ఈ విలన్ క్యారెక్టర్ చాలా కొత్తగా, చాలా స్టైలిష్ గా ఉంటుందట. ఇంతకీ నాగ్ పాత్ర ఎంతసేపు కనిపిస్తుందంటే నలభై ఐదు నుంచి యాభై నిమిషాల వరకు ఉంటుంది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ముఖ్యంగా రజనీ నాగ్ మధ్య వచ్చే సీన్స్ అయితే వేరే లెవెల్లో ఉంటాయట. రజనీ నాగ్ మధ్య ఓ స్టైలిష్ ఫైట్ కూడా కంపోజ్ చేశారట. లోకేష్ కనకరాజ్ పై తెలుగు హీరోల ప్రభావం ఎక్కువగా ఉంది. చిరంజీవి, Nagarjuna ను ఆయన అభిమానిస్తుంటారు. ఆయన అభిమానం అంతా ఈ సినిమాపై పెట్టేశారని తెలిసింది. ఈ సినిమా నాగ్ కెరీర్ లో మైల్ స్టోన్ గా నిలుస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నాడని టాక్ వినిపిస్తుంది. ఇది నాగ్ రజనీ అభిమానులే కాదు, సినీ అభిమానులు అందరికీ పండగ లాంటి సినిమా అంటున్నారు సినీ జనాలు. మరి కూలీ ఏ రేంజ్ లో సక్సెస్ అవుతుందో చూడాలి.